స్టూడెంట్స్కి ముఖ్య గమనిక, Kakatiya University లో ఉన్నటువంటి SDLCలో యాక్చువల్లీ ఏమేం కోర్సులు ఆఫర్ చేస్తూ ఉన్నారు అంటే SDLC ఏమేం కోర్సులు ఆఫర్ చేస్తుందో ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోని SDLCE director professor Suresh Lal గారు మనతోనే ఉన్నారు. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
యా సార్, పాయింట్కి వస్తున్నా. SDLCE పేరు ఏదో చేంజ్ చేసిన అని చెప్పేసి నేను బయట తెలుసుకున్నాను, నిజమేనా?
అవును, నిజమే. ఇది SDLCE ఇంతకుముందు School of Distance Learning and Continue Education ఉండే, దానికి ఇప్పుడు Centre for Distance and Online ఎడ్యుకేషన్గా మేము దాన్ని మార్చడం జరిగింది. ఎందుకు మార్చవలసి వచ్చిందంటే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూజీసీ ఏదైతే ఉందో యూజీసీకి అనుగుణంగా యూజీసీ ఇచ్చినటువంటి సూచనల మేరకు దాన్ని ఆ కోర్సుని టైటిల్ని మార్చవలసి వచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు SDLCE actually ఏమేమి కోర్సులు ఆఫర్ చేస్తుంది?
SDLCE Kakatiya University వచ్చేసరికి మొత్తం ఒక 57 కోర్సులను ఆఫర్ చేస్తుంది.
57.
57 కోర్సులను ఆఫర్ చేస్తుంది. దాంట్లో యూజీ కోర్సెస్ ఉన్నాయి, అత్యధికంగా పీజీ కోర్సులు ఉన్నాయి, డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి, సర్టిఫికేట్ కోర్సెస్ ఉన్నాయి, అదేవిధంగా ఓరియంటేషన్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా మేము మొత్తం 57 కోర్సులను Kakatiya University School of Centre for Online and Distance Education offer చేస్తున్నాం.
ఇప్పుడు ఈ సంవత్సరంలో కొత్త కోర్సులు అంటే ఏమైనా యాడ్ అయినాయా?
ఈ సంవత్సరం కూడా చాలా కొత్త కోర్సులు పెట్టాము మేము. ఎందుకంటే విద్యార్థులకు దగ్గర కావటానికి, అదేవిధంగా అటు వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఇటువైపు మా దగ్గర నేర్చుకోవటానికి కూడా అవకాశం కల్పించడానికి చాలా కొత్త కోర్సులు పెట్టాం. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే మేము డిప్లొమా, సర్టిఫికేట్, ఓరియంటేషన్ కోర్సులు మనం ఎక్కువగా పెట్టవలసి వచ్చింది. దాంట్లో మనం చూసినట్టయితే వాళ్లకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కల్పించడానికి ఏదైతే మెహందీ డిజైనింగ్ కానీ, లేకుంటే బ్యూటిషియన్స్ కోర్స్ కానీ, లేకుంటే మష్రూమ్ కల్టివేషన్స్ కానీ, ఇలాంటి ఒక నూతన ఒరవడిని సృష్టించేటటువంటి, అదేవిధంగా యూత్ని ఆకర్షించేటటువంటి కోర్సులు, అదేవిధంగా వాళ్ళకు ఈ కోర్సు అయిపోయిన వెంటనే వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కూడా కల్పించేటటువంటి కోర్సులను SDLCE offer చేసింది. దీంతో పాటు కొన్ని ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది కాబట్టి టెక్నాలజీ వైపు కూడా యువతరాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉందనే భాగంగా మేము వాళ్ళకు డేటా సైన్స్ కోర్సు పెట్టవలసి వచ్చింది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మేము పెట్టాము. దాంతోపాటుగా మేము దానికి రిలేటెడ్ ఇంకా కోర్సులు కూడా మేము ఈసారి కొత్తగా నూతనంగా మేము SDLCలో మేము ప్రవేశపెట్టడం జరిగింది. వాటితో పాటుగా ఇంకా మన సర్టిఫికేట్ కోర్సు మనం ఇంకా కొంచెం మనం ముందుకు పోయి చూసినట్టయితే ఇవాళ ఇది వరంగల్ కాకతీయుల కేంద్రంగా మనం చెప్పుకుంటాం కాబట్టి ఇక్కడ పేరిణి నృత్యం చాలా ప్రఖ్యాతిగాంచింది కాబట్టి దాంట్లో భాగంగానే పేరిణి నాట్యం కూడా మేము కూడా కోర్సును కొత్తగా ఈ ఇయర్ కొత్తగా పెట్టుకున్నాం.
పేరెంట్ నృత్యం. ఓకే,
అదేవిధంగా మేము కొంచెం ముందుకు మనం చూసినట్టయితే డిప్లొమా మిమిక్రీ కూడా మా దగ్గర ఒక కొత్త కోర్సు ఉంది.
మిమిక్రీ కోర్సా?
మిమిక్రీ కూడా మా దగ్గర ఒక కోర్సు ఉంది.
తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, ఇవాళ చాలామంది పిల్లలు బయటికి దేశాలకు వెళ్తున్నారు, వాళ్ళ కమ్యూనికేషన్ ఉందిగా సరిగ్గా లేకపోయేసరికి కమ్యూనికేషన్ సంబంధించినట్టు కూడా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉంది, తర్వాత ఎంప్లాయ్మెంట్ సంబంధించిన కమ్యూనికేషన్స్ ఉంది. కమ్యూనికేషన్ కోర్సును కూడా మేము కాగా ఇది ఏంటి centre for distance and online education offer చేస్తుంది.
ఓకే, ఇప్పుడు కోర్సెస్, కొత్త కోర్సెస్ కూడా యాడ్ అయినాయి, నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి కాబట్టి స్టూడెంట్స్కి యాక్చువల్లీ ఎగ్జామ్ ఎట్లా కండక్ట్ చేస్తారు, ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
అంటే ఇప్పుడు పీజీ కోర్స్ ఉందనుకోండి, పీజీ కోర్స్ అంతా కూడా ఇప్పుడు మా దగ్గర సెమిస్టర్ సిస్టమ్ నడుస్తుంది. 3 మంత్స్లో ఒక సెమిస్టర్ కాగానే 4th మంత్లో వాళ్లకు మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్ డైరెక్ట్ మేమే కండక్ట్ చేయము, ఈ సెంటర్ ఎగ్జామ్ కండక్ట్ చేయదు. కానీ Kakatiya University ఎగ్జామినేషన్ బ్రాంచ్ ఏదైతే ఉందో దాంతోనే మేము కోఆర్డినేట్ చేసి వాళ్ళతోని ఎగ్జామ్స్ మేము పెట్టించి పిల్లలందరూ కూడా ఎగ్జామ్ రాసేటట్టుగా వెసులుబాటు కల్పిస్తాం.
ఓకే, వాళ్ళకి స్టడీ మెటీరియల్స్ అంటూ మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా లేకుంటే వాళ్ళే తెలుసుకోవాలా?
మా దగ్గర జాయిన్ అయ్యేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అన్ని కోర్సులు సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ మేము ఇస్తాం వాళ్ళకి. ఆ స్టడీ మెటీరియల్లో వాళ్ళు ఇంటి దగ్గర కూడా చదువుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళు చదువుకోవచ్చు, చదువుకుని నేరుగా వాళ్ళు ఎగ్జామ్ రాసుకోవచ్చు. దాంతోపాటుగా ఇంకా మేము కాంటాక్ట్ క్లాసెస్ కూడా పెడతాం ప్రతి సండే సండే, దాని తర్వాత కొన్నిసార్లు సెకండ్ సాటర్డే కూడా. సో సండే సెకండ్ సాటర్డే వాళ్ళకు మేము ఇక్కడ ఆ కన్సర్న్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో, లేదా క్వాలిఫైడ్ టీచర్ ఎవరైతే ఉన్నారో, లేకుంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మేము సండే సండే క్లాస్ ఇప్పిస్తాం. పిల్లలు ఆల్రెడీ ఎవరైతే కోర్స్ తీసుకున్నారో, జైన్ ఎవరైతే అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళు ఇంటి దగ్గర చదువుకొని వచ్చి వీళ్ళకు దగ్గర వచ్చి మళ్ళీ క్వశ్చన్స్ అడిగి వాళ్ళకున్న ఏమేమి డౌట్స్ అయితే ఉన్నాయో ఆ డౌట్స్ని కూడా వాళ్ళు నివృత్తి చేసుకోవచ్చు.
రైట్, ఇప్పుడు స్టూడెంట్స్ ఇప్పుడు జాయిన్ అవుతూ ఉంటారు జనరల్గా. జాయిన్ అయిన తదుపరి ఎన్ని నెలల తర్వాత ఎగ్జామ్స్ అనేది ఉండే అవకాశం ఉంటుంది యాక్చువల్లీ?
అట్లా జాయిన్ అయినా కాదు, కోర్సులో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు పీజీ ఉందనుకోండి, పీజీ 3 months course, అది 3 months ఒక సెమిస్టర్.
ఓకే.
3 మంత్స్లో మేము దాదాపు ఒక 2 మంత్స్ వాళ్ళకు క్లాసెస్ నడిపిస్తాం సండే సండే కాబట్టి. ప్రతి కోర్సుకి దాదాపుగా ఒక మినిమం 10 నుండి 15 క్లాసెస్ నడిపిస్తాం, కాంటాక్ట్ క్లాసెస్.
ఓకే,
ఆ క్లాస్ కాగానే వాళ్ళ పిల్లలందరితో వాళ్ళతో డిస్కషన్లో ఇదంతా మనకు వస్తుంది. తర్వాత వాళ్ళకి ఈ క్లాసెస్ అయిపోయిన తర్వాత ఒక 15 రోజులు వాళ్ళకి ప్రిపరేషన్ ఇస్తాం. 15 రోజులు ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం.
ఒకటి అంటే జనరల్గా బయటకు వచ్చే ఒక క్వశ్చన్ ఏంటంటే లెక్చరర్స్ అందుబాటులో ఉండరు అనే వాదన ఉంది, దీనికి ఏం చెప్తారు?
లెక్చర్స్ ఇది వీళ్ళకు అందుబాటులో ఉండదు, ఎందుకంటే ఇది రెగ్యులర్ కోర్స్ కాదు, ఇది డిస్టెన్స్ మోడ్ కోర్స్ కాబట్టి, ఆన్లైన్ కోర్స్ కాబట్టి, రైట్. వాళ్ళు కావాలంటే మేము ఆన్లైన్లో కూడా వాళ్ళకు మేము చదువు చేపిస్తున్నాం దీనికి.
ఓకే,
ఇది రెగ్యులర్ అయితే రోజు డిపార్ట్మెంట్ ఉంటుంది, డిపార్ట్మెంట్లో పిల్లలు రోజు వెళ్తారు, లెక్చరర్స్ ఉంటారు, తర్వాత వాళ్ళకు ఒక ఇంటరాక్షన్ ఉంటుంది. ఇది డిస్టెన్స్ కాబట్టి దీనికి అట్లా ఇంటరాక్షన్ ఉండదు. ఇది ఓన్లీ సండే తర్వాత సెకండ్ సాటర్డే మాత్రమే కోర్స్ నడిపిస్తాం. ఆ రోజులో మాత్రమే వాళ్ళు వచ్చి వాళ్ళు చదువుకున్న దాంట్లో వాళ్ళు డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు, తర్వాత వాళ్ళు చెప్పేది వినవచ్చు, ఆ టీచర్లతోనే వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యి ముందుకు పోవచ్చు.
SDLC యొక్క పరిధి ఎక్కడ వరకు ఉంటుంది సార్ జనరల్గా?
మాకు Kakatiya University కి ఒకప్పుడు అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉండేది. మాకు ఆంధ్రప్రదేశ్ మొత్తం, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉండకు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది, తెలంగాణ మొత్తం ఉంది.
ఆంధ్రప్రదేశ్ మొత్తమా?
వాటితో పాటు ఇంకో ఒక 15 సంవత్సరాలు మనం ముందుకు పోయి చూసినట్టయితే ఇతర దేశాల్లో కూడా మాకు స్టడీ సెంటర్స్ ఉన్నాయి.
ఇతర దేశాల్లో
ఇతర దేశాల్లో కూడా స్టడీ సెంటర్ ఉన్నాయి, ఇతర రాష్ట్రాల్లో కూడా స్టడీ సెంటర్ ఉంది. దుబాయ్లో మాకు స్టడీ సెంటర్ ఉండింది, బాంబేలో స్టడీ సెంటర్ ఉండేది, దాని తర్వాత కలకత్తాలో మాకు స్టడీ సెంటర్ ఉండేది. కాబట్టి
ఎన్ని స్టడీ సెంటర్స్ ఉన్నాయి?
అప్పుడు ఒక 15 సంవత్సరాల కింద ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే UGC 70 ఎప్పుడైతే వచ్చిందో కేంద్రంలో వాళ్ళు పెట్టిన నిబంధనల ప్రకారం ఇది ఓన్లీ Kakatiya University కే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని యూనివర్సిటీకి ఇదే నిబంధన ఉంది. కాబట్టి ఇప్పుడు మేము కేవలం Kakatiya University జ్యూరిడిక్షన్ ఏదైతే ఉందో అది ఆదిలాబాద్ ఉంది, దాని తర్వాత ఖమ్మం ఉంది, కరీంనగర్, తర్వాత వరంగల్, ఈ 3 జిల్లాలకు మాత్రమే మేము పరిమితమైన. ఈ మొత్తం 3 జిల్లాల్లో మేము కలుపుకొని ఒక 47 స్టడీ సెంటర్స్ ఉన్నాయి మాకు.
ఓకే, లాస్ట్
47 స్టడీ సెంటర్లలో పిల్లలు ఎక్కడైనా ఆ స్టడీ సెంటర్ పోయి వాళ్ళు అడ్మిషన్ తీసుకోవచ్చు. దాదాపు అందరూ వరంగల్లో వచ్చి అడ్మిషన్ తీసుకోవాల్సిన అక్కర్లేదు, వాళ్ళు వాళ్ళ స్టడీ సెంటర్లో. ఇప్పుడు ఖమ్మం వాళ్ళు ఉన్నారనుకోండి, ఖమ్మంలోనే టౌన్లోనే తీసుకోవచ్చు, ఇక్కడ రావాల్సిన అక్కర్లేదు.
ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
అదేవిధంగా భద్రాచలంలో ఉన్నారు, భద్రాచలం మాకు స్టడీ సెంటర్ ఉంది, భద్రాచలంలోనే వాళ్ళు అడ్మిషన్ అక్కడే పోయి తీసుకోవచ్చు. ఈ మెటీరియల్ కూడా మేము అక్కడనే పంపిస్తాం, అక్కడ నుండే వాళ్ళు మెటీరియల్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
క్లాసెస్ కూడా మేము అక్కడనే కండక్ట్ చేస్తాం.
ఇక్కడ
ఇక్కడికి క్లాసెస్ రావాల్సిన అక్కర్లేదు. కొన్ని కోర్సులు మాత్రమే ఇక్కడ క్లాసెస్, ఎగ్జామ్స్ కూడా స్టడీ సెంటర్లోనే పెడతాం మేము,
మరి ఎగ్జామ్ ఆల్ అక్కడనే
అన్నీ అక్కడనే. ఇది మా స్లోగన్ ఏముందంటే ఎట్ డోర్ స్టెప్. ఇది వాళ్ళ దగ్గర మా స్లోగనే అది, మా దగ్గర సెంట్రల్ స్లోగనే అది.
డోర్ స్టెప్. ఓకే, ఫైనల్లీ ఇంటర్వ్యూ ముగించే ముందు ఫైనల్లీ మీరు స్టూడెంట్స్కి ఇచ్చే మెసేజ్ యాక్చువల్లీ.
నేను స్టూడెంట్కి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీకు మీరు ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ఉద్యోగాలు చేసుకుంటే కూడా మీ చదువుని మీరు ఆపాల్సిన అక్కర్లేదు, మీరు చక్కగా మీరు చదువుకోవచ్చు. సో మా దగ్గర మా స్టడీ సెంటర్ ఉన్నది ఎక్కువ మంది ఉద్యోగస్తులకు చదువును కల్పించడానికి, తర్వాత మధ్యలో ఎవరైనా మానేసిన వాళ్ళకు కూడా ఇది మేము వాళ్లకు దగ్గర పోయి వాళ్ళకి చదువు నేర్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మీకు వేరే ఏదైనా అవకాశం లేని దగ్గర ఎక్కడైతే మీకు అవకాశం లేదో అవకాశాన్ని కూడా మాకు SDLCE మీకు చదువుకునే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకొని అనేక కోర్సులు ఉన్నాయి. మా రెగ్యులర్ డిపార్ట్మెంట్లో కూడా లేని కోర్సులు మేము SDLCలో పొందుపరిచాం కదా. అవి సర్టిఫికేట్ కోర్సులు కావచ్చు, డిప్లొమా కోర్సులు కావచ్చు, లేదంటే ఓరియంటేషన్ కోర్సు కావచ్చు. ఆ కోర్సులు యోగా కూడా మా దగ్గర ఉంది, యోగా డిప్లొమా కోర్సు ఉంది మా దగ్గర, యోగా సర్టిఫికేట్ కోర్సు ఉంది.
ఓకే,
కాబట్టి దాదాపుగా అన్ని కోర్సులు ఇప్పుడు బాగా బయట ఉన్న డిమాండ్ ఉన్న కోర్సులన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి.
లేని కోర్స్ అంటే ఏం లేదు ఇప్పుడు మీరు.
కాబట్టి ఉద్యోగాలు ఒకవైపు చేసుకుంటూ తర్వాత వాళ్ళ ఇంకా ఏదైనా వాళ్ళు పని చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ, ఏదైనా చేసుకుంటూ వాళ్ళు చక్కగా మా దగ్గర కోర్సు వాళ్ళు ఆఫర్ చేయవచ్చు, అడ్మిషన్ తీసుకోవచ్చు. తర్వాత వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ చదువుని డిస్కంటిన్యూ చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ఎవరైతే చదువుకోవాలనే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మా దగ్గర వచ్చి చదువుకోవచ్చు. తర్వాత మా దగ్గర ఫీజెస్ కూడా చాలా అఫోర్డబుల్ ఫీజెస్ ఉన్నాయి.
చెప్పండి, ఫీజెస్ చెప్పండి.
ఫీజెస్ కూడా మా దగ్గర ఏంటంటే సపోజ్ మీరు డిప్లొమా కోర్సెస్ మీరు తీసుకున్నారనుకోండి, మా దగ్గర 5,000 ఉంది డిప్లొమా కోర్స్.
ఇయర్.
మొత్తం డిప్లొమా కోర్స్ మొత్తానికి కలిపి 5,000 ఉంది. అదేవిధంగా మీరు సర్టిఫికేట్ కోర్సు మీరు పోయినారనుకో 4,000 ఉంది. ఓరియంటేషన్ మీరు కోర్సు పోయినారనుకో 3,000 ఉంది. తర్వాత మాకు పీజీకి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అదే మీకు బీఏ ఉంది అనుకోండి 4,000 ఉంది ఒక ఇయర్ మొత్తానికి.
ఓకే.
బీఏ వచ్చేసరికి 3 years course, అది 3 years course వచ్చి పర్ ఇయర్కి మీకు 4,000 ఉంది. అట్లా సైకాలజీ ఉంది, సైకాలజీ డిప్లొమా కోర్సు కూడా ఉంది మా దగ్గర.
చాలా లో.
కెరీర్ అండ్ గైడెన్స్ కోర్సెస్ ఉంది మా దగ్గర.
ఓకే.
అంటే చాలా వైడ్ రేంజ్లో ఆఫర్ చేస్తున్నటువంటి కోర్సెస్ ఇది. కాబట్టి మీకు మొత్తం మనం చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసినట్టయితే Kakatiya University లో ఉన్నటువంటి కోర్సెస్ మిగతా ఏ యూనివర్సిటీలో కూడా లేవని మనం చెప్పవచ్చు.
రైట్. దీనికంటూ అంటే ఎవరికైనా డౌట్స్ ఉంటే ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి? ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందా?
మా దగ్గర టోల్ ఫ్రీ నెంబర్ కాదు, డైరెక్ట్ మా దగ్గర వాళ్ళు ఎక్కడైనా ఉండే నెంబర్ చేయవచ్చు. మా దగ్గర ఆల్రెడీ ఒక కౌంటర్ ఉంటుంది, దాని మీద 2 ఫోన్లు మేము పెట్టి ఉంచాము. ఆ నెంబర్తోని ఎవరు ఎక్కడి నుండి అయినా వాళ్ళు అడగవచ్చు, వాళ్ళ డౌట్ క్లియర్ చేయవచ్చు. ఇక కావాలనుకుంటే డైరెక్టర్ కూడా ఒక నెంబర్ ఉంటుంది, డైరెక్టర్ కూడా వాళ్ళు కాల్ చేసేసి వాళ్ళ డౌట్
నెంబర్ ఏమైనా చెప్పగలరా?
98490 58618
58618.
ఈ రెండు నెంబర్లకి కాల్ చేసి వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ చేసుకోవచ్చు.
డౌట్లను వాళ్ళు క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫీ సంబంధించిన కానీ, దాని తర్వాత అడ్మిషన్ సంబంధించి కానీ, తర్వాత ఏదైనా వాళ్ళు అడిగి తెలుసుకోవచ్చు.
What ever అన్నీ
తర్వాత మా దగ్గర ఎవరైతే స్టూడెంట్స్ అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళకు మేము అందరూ కూడా మెసేజ్ రూపంలో వాళ్ళకి మేము చేరువలో ఉన్నాం.
మెసేజ్ రూపం.
మెసేజ్ రూపంలో ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, క్లాసెస్ ఎప్పుడు ఉన్నాయి, వాళ్ళకి చాలా అడ్వాన్స్గా ఎవరికైనా మేము తక్కువలో తక్కువ 10 రోజుల అడ్వాన్స్ వాళ్ళకి మేము మెసేజ్ పెడతాము.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఆ మెసేజ్ చూసుకుని ఆ రోజు వాళ్ళు క్లాసెస్కి అటెండ్ కావచ్చు.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. నిజంగా ఇది మంచి సదుపాయంగా స్టూడెంట్స్ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి BVR TV అయితే కోరుకుంటా ఉంది. Thank you.